అమ్మ మీ పేరేంటి?
నా పేరు పావని.
పావని. నీ పేరేంట్రా?
గౌతమ్.
గౌతమియా? మీ ఆయనేరమ్మా?
ఉండడు, ఆడికి పోయిండు ఇప్పుడు.
ఎక్కడికి వెళ్ళారు? ఎక్కడికి
ఇక్కడ కాడ పొక్లింగ్ నడుస్తలేదు, ఒకటి చేసి ఉండడు.
పనికి వెళ్ళారా?
ఏం లే, పనికి వెళ్ళి వచ్చిండు.
మీ ఆయనకి ఎంత వస్తుందమ్మా డైలీ?
ఎంత వస్తుంది మేడం? అది రాయి పలుగుతేనే పని చేసుకోవాలి, లేకపోతే లేదు. ఒక 2 రోజులు 3 రోజులు ఒక వేస్ట్ చేయాలి.
అవునా? ఎంత వస్తుంది డబ్బులు రోజుకి?
ఇంకా 2-3 రోజులకి 4 రోజులకి అట్లా పని జరుగుతూనే వస్తుంది, లేకపోతే లేదు.
ఎంత?
500 అట్లా వస్తుంటుంది.
4-5 రోజులకి 500 వస్తుంది. సో ఆయన సంపాదన అలా ఉంది కాబట్టి వీక్లీ 500 అంటే ఎక్కడ సరిపోతాయండి? ముగ్గురు తినాలి, కరెంటు బిల్లు కట్టుకోవాలి, కూరగాయలు కొనాలి, ఈవిడికి ఆరోగ్యం బాగుండదు.
నాకు కూడా సుస్థ అయింది మేడం.
అందుకనే ఈ పిల్లని బాగా చూసుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళు ఒక పూటని త్యాగం చేసి పాపకు పెట్టడం జరుగుతుంది. మీరు పనికి వెళ్తారా?
ఇంకా సుస్థి తగ్గితే వెళ్తాను.
చూస్తే అంటే ఏమైంది మీకు?
కడుపులో నొప్పి మేడం, కడుపులో నొప్పి అని గాంధీ హాస్పిటల్ హైదరాబాద్ కూడా పోయి వచ్చినాము, ఏం లేదు ప్రాబ్లం అంటున్నారు.
చాలా బాధగా అనిపిస్తుంది. ఈవిడ మెచ్యూరిటీ లెవెల్స్ కూడా నార్మల్గా ఉన్నాయి. వాళ్ళ ఆయన కూడా మనీ పరంగా చాలా ఎందుకు వారి కష్టాన్ని ఎలా వృధా చేస్తున్నారో మరి తెలీదు. సో వేరే పనికి వెళ్ళినా వాళ్ళు డైలీ అట్లీస్ట్ 300-400 తెచ్చుకున్నా బాగుండే. ఆయన వారానికి 400-500 అంటే ఏం చెప్తాం ఇంకా. సో అది అవి
సరేలే.
మీకేనండి. సంతోషం కనిపించింది ఇప్పుడు మొహంలో నాకు మీకే అనగానే. చూసుకోండి ఒకసారి, చూసుకుంటే ఇంకెంత హ్యాపీ ఫీల్ అవుతారు. అవి బియ్యం అమ్మా, ఇవి చూడండి ఒకసారి తీసుకోండి. ఇవి అమ్మా ఆయిల్ ప్యాకెట్ అవన్నీ ఇగో మొత్తం. పావని గారు ఇగో 3000 రూపాయలు అవి, సరేనా? పిల్లలకి మంచి చింతపులుసు వద్దు ఈ రోజు నైట్కి, రేపు కూడా వద్దు.
ఏమద్దు. సరే.
మంచి కూరగాయలు ఏమైనా తెచ్చి వెజిటబుల్స్ ఏమైనా మంచికి పాపకి అన్నం మీరు ఎలాగో పెడుతున్నారు నాకు తెలిసింది, మీరు కూడా మానేసి పిల్లకి అన్నం పెడుతున్నారంట కదా, ఎందుకమ్మా అట్లా చేస్తున్నారు?
వెళ్ళలే మేడం అలా.
ఈ రోజు నుంచి మీరు 3 పూటలు ముగ్గురు కూడాను, మీరు మీ ఆయన మీ పాప కలిసి 3 పూటలు హ్యాపీగా భోజనం చేయండి. ఓకే అమ్మ పావని, బాయ్నా.
సరే,
గౌతమి బాయ్ రా, భలే ఉంది కదా పాప.
బాయ్ చెప్పు.
బాయ్ రా బంగారు తల్లి.